Because of farmers mostly depending on single crop on their fields. To overcome this, I suggest a progressive farming for sustainable development.
My name is Siri Chandana. I am studying in 7th class at ZPHS in Devarapla. This is natural farming system. This is rose flower plant. This is sunflower. This is honeybee. This is farm. And this is hen house. And this is goat house. This is house. This is bullock cart. Thank you.
Good morning to everybody. This is Spandana from Balayesu English Medium High School and I am studying the grade 10. And my project is Solar Seed Sprayer. In this project, we aim designing and fabricating of solar operating seed sprayer machine. Solar seed sowing is a process in which carried out by human with a manual effort. But in this project, the seeds in a hopper get sprayed directly to the land with the help of blower, directly to the land with the help of blower with
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. 52వ జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ మరియు ఇన్స్పైర్ మానక్ 2023-24 జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ని జనగామలోని సెయింట్ పాల్స్ హై స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం డిసెంబర్ 9, 10వ తేదీలో నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఇన్స్పైర్ నుండి 51 పాఠశాలల నుండి 61 ఎగ్జిబిట్స్ రావడం జరిగింది. అందులో గవర్నమెంట్ పాఠశాలలు 41 పాఠశాలల నుండి 48 ప్రాజెక్ట్స్ రావడము, 9 ప్రైవేట్ పాఠశాలల నుండి 19 ఎగ్జిబిట్స్ రావడం జరిగింది. అదేవిధంగా దీంతో పాటు జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన, ఇందులో 59 స్కూళ్ళ నుండి 210 ఎగ్జిబిట్స్ రావడం జరిగింది. ఇందులో గవర్నమెంట్ స్కూల్ నుండి 60 ప్రాజెక్ట్స్, ప్రైవేట్ పాఠశాల నుండి 146 ప్రాజెక్ట్స్ రావడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో ఇవి తిలకించడానికి జిల్లా స్థాయి నుండి సుమారు 20,000 మంది విద్యార్థులు, సగం ఆరు మండలాలు ఈరోజు, ఆరు మండలాలు రేపు రావడం జరుగుతుంది. ఇందులో ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో మొత్తము ఇది సుస్థిర సాంకేతిక శాస్త్ర సాంకేతిక దానిపైన ఉన్నది. సైన్స్ అండ్ టెక్నాలజీ సస్టైనబుల్ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఏడు ఉప అంశాలతోటి ఈ యొక్క సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. ఒకటి ఆహారము, ఆరోగ్యము, పరిశుభ్రత, రెండవది న్యాచురల్ అగ్రికల్చర్, తర్వాత resource management, waste management, transport and communication, తర్వాత మ్యాథమెటిక్స్, మోడలింగ్. ఈ ఏడు అంశాల పైన ఎగ్జిబిట్స్ ప్రదర్శించడం జరుగుతుంది. ఇందులో ప్రతి అంశం నుండి మంచి ఎగ్జిబిట్స్ సెలెక్ట్ చేసి ఫస్ట్, సెకండ్ 14 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్స్పైర్లో ఆరు ప్రాజెక్ట్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఆరు ప్రాజెక్ట్స్ని రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో వచ్చినటువంటి వాటిని జాతీయ స్థాయికి పంపడం జరుగుతుంది. ఇది ఈ యొక్క సైన్స్ ఎగ్జిబిషన్ యొక్క వివరాలు. ఇందులో ఈ కార్యక్రమంలో మరి మా యొక్క జిల్లా విద్యాశాఖ సిబ్బంది అందరం కూడా మంచిగా పాల్గొంటూ విజయవంతమయ్యేటట్టుగా మా DO గారి సూచనల మేరకు మేము నిర్వహించుకుంటున్నాము.